మీ తెలివిని మెరుపులా పెంచే 4 అపూర్వమైన నిజాలు. మన మానసిక శక్తి ఎంత వేగంగా పనిచేస్తుందో మీకు తెలుసా? మన మానవ మెదడు ఒక గంటకు 268 మైళ్ల వేగంతో సమాచారాన్ని ప్రాసెస్ చేయగలదు. ఇది ప్రపంచంలోనే అద్భుతమైన సహజమైన ప్రాసెసింగ్ మెషీన్ అని చెప్పడానికి విజయోత్తతమైందేమో. ఒక ఊరి పేరును ఎప్పుడైనా 6 సెకన్ల కంటే ఎక్కువ సమయం చదివారా? న్యూజిలాండ్లోని తౌమతౌహక్తన్యహంగంకోతమతెపోకైవెనువకితన తాహు పేరు ప్రపంచంలోనే అతి పొడవైనది. ఆ పేరుని ఉచ్చరించడం కూడా ఓ ప్రత్యేకమైన కళేబా. డైనోసార్లంటేనే చాలా పురాతన జీవులు అనుకుంటాం. కానీ షార్క్లు 400 మిలియన్ల సంవత్సరాలుగా ఈ భూమి మీద జలచరాల్లో ముందంజలో ఉన్నాయి. వీటి పురాణగాథలు మనకు ప్రకృతి అద్భుతాల్ని చూపిస్తాయి. ఇలాంటి ఎన్నో ఆసక్తికరమైన నిజాలు, కొత్త విషయాలు తెలుసుకోవాలని ఉందా? వెంటనే ఫాలో చేసి ఎల్లప్పుడూ జ్ఞానం పొందండి.